తన స్థానాన్ని కోల్పోయినాడు. అయితే మనం కూడా ఇచ్చిన స్థానాన్ని కోల్పోక దేవుని కోసం పనిచేసి, దేవుని కోసం ప్రయాసపడదాం. దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశంలో మనం ముందుకు సాగునట్టుగా, మనము కూడా దేవుని యొక్క చిత్తం, దేవుని ఉద్దేశంలో మనము కూడా ముందుకు సాగునట్టుగా మనమందరం కూడా ప్రభువా నీకు వందనాలయ్యా, ప్రభువా నీకు స్తోత్రాలయ్యా. నిజంగా ఈ వారం అంతట్లో మీరు కాపాడినందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా మీ మనసులలో మీరు ఆరాధించండి హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా. ప్రభువా నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలయ్యా. దేవదూతలు మహాదూతలు ఏం చేస్తారు? ప్రభుని స్తుతిస్తాను. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని. ప్రియులారా, నీ నోటి నుండి పరిశుద్ధుడని యేసయ్యను పరిశుద్ధుడయ్యా నీకు వందనాలయ్యా, పరిశుద్ధుడని యేసయ్య నీకు వందనాలయ్యా. ఏ పాపము చేయలేదు కదా తండ్రి, నువ్వు నా కోసం బలైపోయినావు కదా యేసయ్య. ఏ దోషము లేదు, ఏ పాపమును నీలో లేదు, ఏ అపవిత్రమైన మాట నీలో లేదు అయ్యా. ఏ పాపము చేయని నీకు అయ్యా శిలువ మరణమా? నిజంగా అవి కేవలం లేఖనం నెరవేర్పు కోసం, ఆ లేఖనాలను నెరవేర్పు కోసం నువ్వు ఇలా జరిగినాయి. కానీ ఎందుకంటే లేఖనాలలో రాయబడింది, కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టిన దేవుడు మనకు తోడు, ఆయననే ప్రజలందరి పాపముల కోసం బలైపోతాడని అయ్యా వాక్యం నెరవేర్పు కోసం ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచిన దేవుడు, లేచిన దేవుడు, సజీవుడవు తండ్రి. నిజంగా లేచిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. మరణపు ముళ్ళును విరిచిన దేవుడు నీకు స్తోత్రాలయ్యా. మా యొక్క ప్రభువా పాప బంధకాల నుండి విడిపించడం కోసం ఆ శిలువ త్యాగాన్ని చేసిన దేవుడు నిజంగా తండ్రి. ఆ యూదా కూడా వచ్చి మోకరించి, ప్రభువా నేను పాపిని, నా పాపమును క్షమించయ్యా, నా దోషమును క్షమించయ్యా, తెలియక చేసిన నన్ను క్షమించయ్యా అని అడిగుంటే క్షమించబడేవాడు. కానీ ప్రభువా అయ్యా నాయనా, నాయనా నీ కృపను కోల్పోయినాడు. నన్ను కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి, తెలియక చేశాను, నన్ను క్షమించయ్యా. పౌలు కూడా అన్నాడు, సౌలుగా ఉన్నప్పుడు తెలియక చేశాను, నేను కనికరించబడినా అన్నాడు. నిజంగా తెలిసో తెలియక ఇంతవరకు జారిపోయినామేమో, పొరపాటు జరిగిందేమో. ఈ రోజు ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ రోజు నుండి ప్రభు పని జరిగించు, ప్రభు సాక్షిగా జీవించు, ప్రభు బిడ్డగా జీవించు. ప్రభు బిడ్డగా జీవిస్తున్న నీవు ప్రభు గొప్ప దేవుడని తెలుసుకున్న నీవు ప్రభుని స్తుతించు, ప్రభుని ఘనపరచు, ప్రభుని ఆరాధించు. ఆరాధించుదాము, ప్రభుని ఘనపరుద్దాం, ఆరాధించు.
దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవ, యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రభా, గడిచిన దినములు, ఈ పరిశుద్ధ దినం వరకు కూడా ప్రభువా, మీ కంచె వేసి కాపుదల దయచేసి ప్రతి విషయంలో తోడుగా ఉన్న గొప్ప దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ వారం అంతా కూడా ప్రభువా మీరే సహాయం చేయండి, కృప చూపించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు. అవును ప్రభా, రక్షణనైనా మాకు దయచేసినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మా తండ్రి మమ్మల్ని రక్షించినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. చిన్న బలహీనతలు చేసినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. మీ దాసుల ద్వారా తండ్రి అయ్యా మాతో మాట్లాడిన గొప్ప దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు.
పలు పలు సువార్తల ప్రభావ నువ్వు తోడుగా ఉంటూ ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవానికి వందనములు. ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశావయ్యా నా పట్ల, నా కుటుంబం పట్ల. రెండుసార్లు మరణించాల్సిన నన్ను కేవలం నీ కృప చేత, నీ దయ చేత రక్షించుకున్న దేవానికి వందనములు స్తోత్రములయ్యా. బ్రతికించుకున్న దేవానికి వందనములు స్తోత్రములయ్యా. నా ముందు వచ్చిన పల్లాకరికి వందనములు, స్తోత్రం అయ్యా. నా దగ్గర చేర్చబడిన ప్రతి ఒక్క బిడ్డకి వందనములు, స్తోత్రం. ఎన్ని అద్భుతాలు నా జీవితంలో, నా కుటుంబంలో ప్రభా ఎంత కష్టంలో ఉన్నాడు తండ్రి. పలు పలు సువార్తలు చేస్తున్న దేవానికి వందనములు, స్తోత్రాలు దేవా. ఇంత గొప్ప ధన్యత నా పట్ల, నా కుటుంబం పట్ల, మా పరిచర్య పట్ల మీరు చేస్తున్న గొప్ప దేవునికి ఏమి ఇచ్చి మీ రుణం తీర్చుకోగలను తండ్రి? నా హృదయం నుంచి వచ్చే కొద్ది స్తుతి ఆరాధన నా యేసయ్య అతి పరిశుద్ధమైన బంగారు పాదములకు సమర్పించుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
మరొకరు ప్రభుని ఆరాధించండి.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా నీకే స్తోత్రము తండ్రి, ఉన్నవాడా నీకే స్తోత్రము తండ్రి, అనువాడా నీకే స్తోత్రము తండ్రి. ప్రభువా, ప్రేమమయుడా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కరుణామయుడా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, నీ నామను బట్టి స్తుతించి ఆరాధించే భాగ్యము తండ్రి నీ యొక్క ప్రియమైన బిడ్డలకు తండ్రి ఆహ్వానించుము తండ్రి, కరుణించుము తండ్రి. ఇక ప్రభువా, మేము ఎంతగానో తండ్రి నీ సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థించే భాగ్యం అనుగ్రహించిన మా గొప్ప దేవా, వేలాది స్తుతులతో తండ్రి కొనియాడుకుంటున్నాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీకే స్తుతులు స్తోత్రములు. ఈ కొద్ది స్తుతి స్తోత్రాలపైన ఆశీనుడై మహిమ పొందుమని నజరేయుడైన యేసు నామమును బట్టి స్తుతించి ఆరాధించి బతిమాలుకొని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. మరొకరు ప్రభుని స్తుతించండి ప్రియులారా. రక్షించబడిన ప్రతి ఒక్కరు నమ్మి బాప్తిసం పొంది
హల్లెలూయా తండ్రి, గొప్ప దేవుడా, కనికరముల తండ్రి, ఇంత గొప్ప దేవుడా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంత కృప చూపినావు తండ్రి, నా యందు యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దయగల తండ్రి, ఇంతగా నన్ను నిలబెట్టినందుకు నీకు వందనాలు తండ్రి. నేను నోత్రాలైనందుకు, నన్ను ఎన్నుకున్నందుకు నీకు వందనాలు తండ్రి. సహాయం చేసి ఇన్నాళ్ళు నువ్వు అంటే ఎరగక ఉన్నందుకు నన్ను ఎన్నుకున్నందుకు నీకు వందనాలు తండ్రి. నన్ను ఇంతగా ఎన్నుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడా, కనికరముల తండ్రి, జీవితాన్ని భర్త యేసయ్య తండ్రి, సంవత్సరాలుగా ఉన్నాను తండ్రి. గొప్ప దేవుడా, కనికరముల తండ్రి, నన్ను మార్చు తండ్రి, నా భర్తను నా అల్లుడిని మార్చు తండ్రి. గొప్ప దేవుడా, సారే కొట్టులో నుంచి తీసే తండ్రి, నా అల్లుడిని కూడా మార్చు తండ్రి. నన్ను ఎన్నుకున్నట్టు నా బిడ్డలను, నా అల్లుళ్ళను, నా భర్తను మార్చు తండ్రి. కనికరముల తండ్రి, గొప్పవాడా యేసయ్యా, ఇంత ప్రేమ చూపినావు తండ్రి, నా మీద ఎంత కనికరం చూపినావు తండ్రి, నా మీద దేవా, నువ్వంటే గొప్పవాడా తండ్రి, నువ్వంటే ఎరగక ఇన్నాళ్ళు మోసపోయినాను తండ్రి. కనికరముల తండ్రి యేసయ్యా, ఎంత చూసినావు, ఎంత ప్రేమ చూపినావు తండ్రి. నీ ప్రేమ తండ్రి నా పాప మీద, నా అందరి మీద కాటు కొట్టే తండ్రి. ఆ బిడ్డల మనసు మార్చి మందిరానికి నడిపించు తండ్రి యేసయ్యా. పిల్లలు తల్లుల కుటుంబానికి నీ మందిరంలో కొన్ని పాటలు, పిల్లలు కొన్ని పాటలు నేర్చుకుంటా ఉంటారు. భార్యాభర్తలు మందిరంలో పోయి మోకాళ్ళ వంగి నీ పాదాల దగ్గర ఉండేటట్టుగా మనసు మార్చు తండ్రి. హల్లెలూయా తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. కనికరగల తండ్రి, గొప్పవాడా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. నీకు బంగారు పాదాలకు వందనాలు తండ్రి యేసయ్యా. ఎంత గొప్పవాడవైతే ఎల్లవేళ తండ్రి, ఎంత ప్రేమల తండ్రి, ఎంత దయ చూపినావు తండ్రి నా మీద, ఎంత కృప చూపినావు తండ్రి నా మీద తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నీకే మహిమ కలుగును గాక తండ్రి.
ఆమేన్.
యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడితే ఒక పాట చరణం పాడుకుందాం. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నేను, నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను, నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీ ఎంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, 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 నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు. అందరూ కూర్చోండి ప్రియులారా.